అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్ది మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. ఆ సహాయం చేయడానికి కొద్దిగా శ్రమ పడాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. అలా చేయటం ద్వారా అద్భుతమైన సమయాన్ని మీరు కలిసి గడపగలుగుతారు. ఈరోజు అవసరాలను తీర్చేందుకు మీ జీవిత భాగస్వామి నిరాకరించవచ్చు. ఈరోజు వంటగదిలో కలిసి తినడం వల్ల ప్రేమ బంధాలు పెరుగుతాయి. ఒంటరితనాన్ని మీకంటే శక్తివంతమైనదిగా చేయకూడదు. పరిహారంలో ఈరోజు శివచాలీసా పఠించాల్సి ఉంటుంది. ఈరోజు ఒకటి కంటే ఎక్కువ మూలాల నుండి డబ్బు పొందటం కూడా మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. పరిహారంలో ఈరోజు శనిదేవుని దర్శించుకుని తైలం సమర్పించాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. ఈరోజు షాపింగ్ చేయడం మీకు ఇష్టంగా ఉంటుంది. ఇక ఈరోజు సప్లై రంగాల్లో ఉన్న వారికి గణనీయమైన పురోభివృద్ధి కానవస్తుంది. కొన్ని ముఖ్య వ్యవహారాలలో మీరు ఈరోజు మిత్రుల సహకారంతో పూర్తి చేస్తారు. ఈరోజు మరి అనారోగ్య సమస్యల బారిపడే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మరి స్వల్ప అనారోగ్య బాధలు కూడా ఉంటాయి. మీరు సహనం వహించడం అన్ని విధాలా శ్రేయస్కరం. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. ఆహార విషయాల్లో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంటుంది. సోదరుల నుంచి శుభవర్తమానాలు అందుతాయి. సుబ్రహ్మణ్యాష్టకం పఠించండి. స్థిరాస్తుల వివాదాలు కొంత లాభం పొందుతాయి. ఇక ఈరోజు చూసినట్లయితే ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. అలంకరణ వస్తువులపై చాలా డబ్బు ఖర్చు చేస్తారు. మీరు బాహ్య కార్యకలాపాలలో సమయము మరియు డబ్బు రెండు కూడా మీరు వెచ్చించడం జరుగుతుంది. ఈరోజు మీరు మీ యొక్క విషయాల మీద పూర్తి శ్రద్ధ వహించాలి. ఎక్కువగా వేరే వారి గురించి ఆలోచించకూడదు. ఆకట్టుకునేటటువంటి విషయాలు చాలా జరుగుతాయి. అంతరాయం కలిగించినటువంటి విషయాల్లో మీరు తలదూర్చకండి. వాతావరణంలోని ఈరోజు మీ యొక్క వాతావరణం ప్రకారం మీరు మీ యొక్క శరీరంపై ఉన్నటువంటి అనారోగ్య సమస్యలపై పూర్తి దృష్టి వహించాలి. దాని ప్రకారం ఆహారం సేకరించాలి. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. సులభంగా డబ్బు పొందటం అనేది జరుగుతుంది. ఈరోజు మీరు రిలాక్స్ అవ్వడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. నిద్రలేని సమస్యల వల్ల బాధపడుతూ ఉన్నారు. ఇక మీరు లక్కీ సంఖ్య చూసినట్లయితే 67 మరియు లక్కీ కలర్ అయితే మెరూన్. పరిహారంలో మీరు కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకునేట వలన మరియు అలంకరణ వస్తువులను సమర్పించడం వలన శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.